బీఆర్ఎస్ వాళ్ళు పిచ్చి పిచ్చి వేషాలు, పిచ్చి పిచ్చి తమాషాలు వేసుకొని, ఇది నా ఇల్లు, జూబ్లీహిల్స్ నా ప్రాంతం, మీరు కాదు కదా మీ బాసులు కూడా గల్లీలకి బయటికి పోలేరు అని చెప్పి వాడు కూడా మీ ఇల్లు కూడా మీ గల్లీలు దాటరు, మీ ఇల్లు చూడరు.
విన్నారు కదా నవీన్ యాదవ్ అన్న ఏం మాట్లాడుతున్నాడు. మరి బీఆర్ఎస్ వాళ్ళు పిచ్చి పిచ్చి చేసినా, మరి వాళ్ళు ఎరి ఎరి చేసినా వాళ్ళే ఓడిపోతారు కానీ గల్లీలు దాటనీయను మరి అది ఇది అని అంటున్నావు కదా నవీన్ యాదవ్ అన్న. నువ్వు ఒక ఎమ్మెల్యే అభ్యర్థివి, ఇలాంటి మాటలు ఎవరన్నా మాట్లాడతారా? ఏ ఎమ్మెల్యే అయినా మాట్లాడిందా ఒక్కసారి రికార్డులు తీయండి. ఎందుకంటే kcr 10 ఏళ్ల పాటు ఎలా పరిపాలించిండో ప్రజలకు తెలుసు. ఖచ్చితంగా జూబ్లీహిల్స్ గడ్డ మీద గులాబీ జెండాని ఎగరబోతుంది కాబట్టి ఆ భయం నీలో పుట్టుకొచ్చి మాట్లాడుతున్నావు అని అనిపిస్తుంది. ఎందుకంటే అక్కడ సీను అర్థమైంది, అందుకే నువ్వు అదే ఫ్రస్ట్రేషన్లో మాట్లాడుతున్నావు అని అనుకుంటున్నా. ఎందుకంటే 22 నెలలు అవుతుంది మీరు ప్రభుత్వం నడిపియబట్టి, మరి ప్రజలకు ఏం చేసింది ఉందో ఒకసారి మీరు చెప్పండి. ఎందుకంటే ఎవరు ప్రజలకు సేవ చేస్తారో గోళ్ళే నాయకునిగా ఎన్నుకోబడతారు కాబట్టి మీరు ఫ్రస్ట్రేషన్లో ఏదంటే అది మాట్లాడితే కాదు. సారే కావాలంటున్నది తెలంగాణ పల్లెలలో, మళ్ళా కారే రావాలంటున్నది జూబ్లీహిల్స్ గడ్డ మీద.